తాటికొండ సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ మార్కెట్ చైర్మన్ బాలరాజు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడ సీనన్న గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు మిత్రుడు మంగళపల్లి రాజు గారు, ఈనాటి జనగామ జిల్లా ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కారుకొండ రాజయ్య గారికి, అలాగే వేదికపై ఆసీనులైనటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులు, ఆనాడు జనగామ జిల్లా ఆవిర్భావం కోసం నిరంతరం శ్రమించి పోరాటం చేసినటువంటి నా ఆత్మీయ మిత్రుడు మరి రెడ్డి రత్నాకర్ గారు, రచయితల సంఘం గారు, మరి వివిధ రాజకీయ పార్టీలకు చేసినటువంటి పెద్దలందరికీ కూడా జనగామ జిల్లా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ముందుగా మిత్రులందరికీ కూడా జనగామ జిల్లా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాడు మనమందరం కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి జనగామ జిల్లా మనం అనుకున్న జనగామ జిల్లా అంతా ఈజీగా రాలేదు. అనేక మంది కుట్రలు చేసి జనగామ జిల్లాలో కనీసం పరిశీలన కూడా చేయనటువంటి పరిస్థితి. జనగామ జిల్లాలో కనీసం జనగామ జిల్లా ఏర్పాటు కోసం ఏర్పాటు చేసినటువంటి పేర్లలో జనగామ లేనిటువంటి పరిస్థితి. అప్పుడు మరి అనేక మంది ఉద్యమాలు చేసినటువంటి, అనేక మంది అమరవీరుల రక్తంతో పునీతమైనటువంటి గడ్డలో పుట్టినటువంటి మనము అందరం ఒక తాటి మీదకి వచ్చి జెండాలన్నీ పక్కకు పెట్టి కేవలం జనగామ జిల్లానే ఏకైక ఎజెండాగా మార్చుకొని రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా జనగామ చరిత్రను ఒక ఉద్యమ వేదికగా ఏర్పాటు చేసుకొని ఆనాడు ఉన్నటువంటి పాలకులను మరి జనగామ వైపు చూసే విధంగా చేయడంలో అనేక మంది త్యాగాలు, అనేక మంది అరెస్టులు, అనేక అక్రమ కేసులు, అర్ధరాత్రి 1 గంటలకు ఇళ్ల నుంచి దూకి అరెస్టులు చేసి అసలు సంబంధం లేని కేసులు పెట్టి అనుకోని విధంగా చిత్రహింసలకు గురి చేసి ఒక ఫాసిస్ట్ వ్యవస్థ ఇక్కడ ఉండే ఆ పాలకుడికి వ్యతిరేకంగా ఒకరోజు కూడా జనగామ జిల్లా కోసం మీరు మాట్లాడడానికి లేరు అని అన్నందుకే ఒకటే రోజు రాత్రి 40 మంది అరెస్ట్ చేసినటువంటి చరిత్ర. విపరీతమైనటువంటి పోలీసు వ్యవస్థను మోహరింపజేసి జనగామ చౌరస్తాను దిగ్బంధం చేసి ఒక్క ఉద్యమకారుడు కూడా రోడ్డు మీద తిరగకుండా చేసినటువంటి పరిస్థితి. ఈ భయాందోళనకు గురైనటువంటి ప్రజలు జనగామ జిల్లాలో పోరాటాలు చేయరు అని ఒకేసారి అరెస్ట్ చేయగల భయపడతారని అనుకున్నారు. 40 మందిని అరెస్ట్ చేస్తే 400 మంది పొద్దున్నే రసాలు చేస్తున్నారు.
400 మంది చేసినటువంటి కార్యక్రమం 4000కు వచ్చింది, 40,000కు తెచ్చినాము. జనగామ జిల్లాలో మరి మనం ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాలని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తే స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి నాకు బాధ్యత అప్పచెప్పిండు. పాలకుర్తికి డాక్టర్ లక్ష్మీనారాయణ గారికి, జనగామ నియోజకవర్గానికి స్థానికంగా ఉన్న నాయకత్వం అంతా బాధ్యత చేస్తే రాజన్న మరి ఇంటర్నల్గా ఏం చెప్పిండో నాకు తెలియదు, కానీ ఆనాడు ఉన్నటువంటి ఎంపీపీలు పోగానే తీర్మానం చేసి ఇచ్చిండు. లింగాల గణపురం ఫస్ట్ ఎంపీ మాకు తీర్మానం చేసి ఇచ్చింది. అప్పుడు రాజుగారి భార్య ఎంపీపీగా ఉండే ఆ జనరల్ బాడీ మీటింగ్ నడుస్తుంది. నేను పోయి అందరికీ దండం పెట్టినా, అన్నా మన అస్తిత్వం కోల్పోతున్నాం, మన చరిత్ర కనుమరుగయ్యేటట్టుంది, జనగామ జిల్లా ఏర్పాటుకు అనేక మంది అడ్డంకులు ఏర్పాటు చేస్తున్నారు, ప్రజాస్వామ్య వేదికైనటువంటి మీ జనరల్ బాడీలో మీ యొక్క తీర్మానం చేసిస్తే జనగామ జిల్లాకు ఎంతో దోహదపడుతుంది చెప్పిన వెంటనే అరగంటలోపే తీర్మానం చేసి ఇచ్చినటువంటి మొట్టమొదటి మండలం లింగాల గణపురం. తర్వాత జాఫర్గఢ్ అన్ని మండలాలు తిరిగి గ్రామ పంచాయతీ తీర్మానంతో సహా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాన్ని ఆకాంక్షను తెలియజేసే క్రమంలో మరి ఆనాడు అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఒక లక్ష్యం, ఒక ఏర్పాటు అనేది అంత ఈజీగా జరగదు. దాని వెనుక ఎంతో శ్రమ, ఎంతో మంది ఇవాటి వరకు కూడా మా కేసులు ఇంకా అయిపోలేదు, ఇంకా మూడు ఉన్నాయి. నిన్న కాక మొన్న 4 కేసులు కొట్టేసిండు, ఇంకొక 4 5 ఉన్నాయి ఇంకా. అంటే ఒక్క నెల కూడా కోర్టుకు పోయినటువంటి పరిస్థితుల్లో జనగామ జిల్లా ఏర్పడ్డది. ఏర్పడిన తర్వాత ఆ స్థాయిలో మరి జనాలకు, ప్రజలకు పరిపాలన వ్యవస్థ సౌలభ్యం కలిగిందా, ఆ స్థాయిలో ప్రయాణ వ్యవహారం ఉన్నదా, ఆ స్థాయిలో ఉద్యోగ నిరుద్యోగ సమస్యల నిర్మాణం జరిగిందా, ఆ స్థాయిలో పరిశ్రమలు వచ్చినాయా, ఆ స్థాయిలో మరి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నామా, ఆ స్థాయిలో రవాణా సౌకర్యం ఏర్పాటు చేసుకున్నామా, జిల్లా స్థాయిలో వరంగల్లో ఉండే పరిస్థితి ఇలా జనగామలో ఉందా? మరి 10 సంవత్సరాలు వచ్చిన జనగామ జిల్లాలో మనం ఏం సాధిస్తున్నామని కూడా అవసరమే. శిఖరాన్ని అధిరోహించడము ఒక రకంగా కష్టమే అయినప్పటికీ కూడా దాన్ని నిలబడగలగాలి. ఒక ప్రయోజనం పొందిన తర్వాత దాని ఫలాలు ప్రజలకు అందాలి. అందే క్రమంలో పాలకులు బరాబరు పనిచేశారా, ఆ స్థాయిలో జనగామ జిల్లాకు అన్ని అందుతున్నాయా అనే ఒక ప్రశ్న మనం మళ్ళీ ఒకసారి వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. పోరాటాలు పోరాటాలు జనగామ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు రోజు జనగామ చివరి నుండి జై తెలంగాణ అంటే భయపడి విపరీతమైనటువంటి పోలీసు లాఠీలకు భయపడి స్థాయిలో ఆనాడు జనగామ చౌరస్తాకు వచ్చి పిడికిలి బిగించి జై తెలంగాణ అన్నది ఉమ్మడి వరంగల్ జిల్లాలో జనగామ మాత్రమే. తర్వాతనే అన్ని ప్రాంతాలకు పాకింది. అలాంటి ఉద్యమ నేపథ్యంతో ఉన్నటువంటి జనగామ జిల్లా ఏర్పాటు చేసుకోవడానికి విపరీతమైన కష్టాలు. ఆనాడు సభా సంఘం చైర్మన్ ఒక పెద్ద మనిషి ఉండే, విపరీతమైన ఇబ్బందులు. మేమందరం కలిసి ఆయన దగ్గర పోయినాం. పోతే ఆయన ఏమంటాడంటే, ఎక్కడుందా జనగామ, ఏమున్నదా జనగామ కోసం, జనగామ జిల్లా కొనుక్కుంటూ ఉంటాడా, మీరు 10 మంది ఒక టెంట్ వేసుకుని కూర్చున్నారు అని హేళన చేసిండు ఒక పెద్ద మనిషి. పేరు ఇప్పుడు అప్రసిద్ధం, చెప్పవలసిన అవసరం లేదు.
అలాంటి హేళనల మధ్యలో, అలాంటి ఎక్కిరింపుల మధ్యలో ఒక మాకు ప్రధానమైనటువంటి బ్రహ్మాస్త్రంగా పనిచేసినటువంటి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు మా జనగామ జిల్లాకు సంబంధించినటువంటి రెండు మూడు మండలాలను తీసుకుపోయి ఒక అప్పచెప్పిండు. అప్పచెప్పేసరికి సంఖ్యాబలం తగ్గిపోయింది, జిల్లా చిన్నగా అయిపోయింది, 7-8 మండలాలు అయిపోయినాయి. మరి జిల్లా ఎట్లా అవుతుందా మీకు? మినిమం 2 లక్షలు దాటాలి కదా, 3 లక్షలు, అదొక బాధ. మరి ఈ జిల్లాలో శరీరంలో అన్ని భాగాలు ఎంత ముఖ్యమో గుండెకాయ అన్నిటికంటే ముఖ్యం. అట్లా ఆనాడు రాజకీయ లోతులు ఎన్ని వచ్చినా తాటికొండ రాజన్న అంటే ఈ జనగామ జిల్లా ఏర్పాటు గుండెకాయలుగా పనిచేసింది. 5 మండలాలను వారి స్వహస్తాలతోటి వారి లెటర్ మీద సభా సంఘానికి ప్రభుత్వాన్ని పంపించే నిజం. ఇది చరిత్ర మర్చిపోదని చెప్పి నేను చెప్తా ఉన్నా. పనిచేసినప్పుడు ఆనాడు వారికి అంతా 1-2 మండలాలు కనుక ఇచ్చుంటే 8-9 మండలాలు మీకు సరైన సంఖ్యాబలం లేదు, మీకు విస్తీర్ణం సరిపోతుందని చెప్పి పక్కన పెట్టే కుట్ర కూడా జరిగింది. ఈ రకంగా రకరకాల ఇబ్బందులు పెట్టి కేవలం రాజులు నన్ను నేను ఒక చిన్న పనుంది పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పి మా యాక్షన్ టీం ఉంటుంది ఇక్కడ, సురేష్ మా మాజీ వీళ్ళంతా యాక్షన్ టీం, ఫైటింగ్ చేయాలన్నా గొడవలు చేయాలన్నా మా వాళ్ళు చేసేవారు. పోలీసు వాళ్ళు సాయంత్రం రమ్మని చెప్పి 10 గంటల దాకా వచ్చి 11 గంటలకు ఒక డీసీఎం తెచ్చి 40 మందిని ఫోన్లు గుంజుకొని మమ్మల్ని అందరినీ డీసీఎం ఎక్కిస్తే 12 గంటల 30 నిమిషాలకు రాత్రి ఒక టెర్రరిస్టుల మాదిరిగా ఒక సంఘ విద్రోహ శక్తులను అరెస్ట్ చేసినట్టు మమ్మల్ని కోర్టులో హాజరుపరిచి 1.5 రిమాండ్ చేసి 18 రోజుల కాలం పాటు సెంట్రల్ జైల్లో ఉంచి ఒక లైఫ్ ఉండేటువంటి దొంగల మధ్యలో మమ్మల్ని వేసిన రాత్రి తెల్లారేసరికి మేమందరం దొంగల పడుకుంటున్నాం. మేము ఎక్కడ మాకు తెలియదు. అక్కడ ఏం చేసినామంటే మేము మా అస్తిత్వం కోసం, మా ప్రాంతం కోసం, మా గౌరవం కోసం చేస్తున్న పోరాటంలో మమ్మల్ని దొంగలాగా లైఫ్లో ఖైదీల మధ్యలో ఉంచుతారా అని చెప్పి ఒక రోజు మొత్తం అన్నం బంద్ చేసాం. అన్నం బంద్ చేయగానే వెంటనే సూపరింటెండెంట్ భయపడి ఈ జనగామలో పంచాలు కదా లొల్లి బాగా గొడవ చేసినట్టున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేసినట్టున్నారు అని చెప్పి మాకు సపరేట్ బ్యానర్ పెట్టి దాని పేరు భగత్ సింగ్ బ్యానర్ మాకు ఇచ్చింది. నేను ఎందుకు చెప్తున్న ఈ మాటలంటే ఏ లక్ష్యం కోసం ఈ జిల్లా సాధించుకున్నామో, ఏ అభివృద్ధి పొందామని జిల్లా సాధించుకున్నామో, ఏ ఉద్యోగాలు వస్తాయని జిల్లా సాధించుకున్నామో, ఏ వనరులు వస్తాయని జిల్లా సాధించుకున్నామో ఆ లక్ష్యాలు పొందామా, ఆ పాలకులు మనకు ఆర్థికంగా పనిచేస్తున్నారా? దాని మీద మరొక ఉద్యమం ప్రారంభించాల్సిందిగా ఈ వేదిక ద్వారా ఆత్మీయులందరికీ కూడా కోరుకుంటా ఉన్నా. రాజకీయాల మీద ఎవరి పార్టీ వారికే ఉంటుంది, కానీ మన ప్రాంతం, మన ప్రాంత అస్తిత్వం, మన గౌరవం, మన పిల్లలకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు రావాలనుకున్నప్పుడు పాలకుడు ఎవరైతే మనకి మన సంక్షేమం ముఖ్యం అనుకున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు సందిగ్ధంలో ఉన్నాం? 9 సంవత్సరాలుగా జనగామ జిల్లా వచ్చిన తర్వాత ఆ స్థాయి ప్రమాణాలతో జనగామ జిల్లాలో పరిపాలన వ్యవస్థ నడుస్తుందా? సంక్షేమ పథకాలు అందుతున్నాయా? ప్రజలకు సౌకర్యాలు అందుతున్నాయా? ఆ స్థాయి విద్యా వ్యవస్థను నిర్మాణం చేసుకోగలిగినామా? ఒక ఆర్టీసీ బస్సు ఎక్స్ప్రెస్ తప్ప కూడా ఆగదు. ఎక్స్ప్రెస్ తప్ప ఇంకోటి ఆగదు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఏ బస్సు అయినా ఆగాలి కదా.
మేము పుస్తకం మనం మిస్ అయితే ఉప్పల బండి ఎక్కినాం అనుకో, వాడు అమ్మ కూడా చేస్తాడు, బాబు జనగాం లాభం అంటాడు. జిల్లా స్థాయి ఏదైనా చెప్పండి అంటే చిన్న ఉదాహరణ చెప్పాను నేను బస్సు సంగతి. ఇలాంటి అనేకం ఉన్నాయి. ఇలా జిల్లా కలెక్టరేట్ కట్టుకున్నంత మాత్రాన కలెక్టరేట్ ద్వారా అందుతున్నటువంటి పరిపాలనా వ్యవస్థ ప్రజలకు ఏమాత్రం అందుతుందో మనం ఒక ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరొకసారి నేను మంగళపల్లి రాజుకు ఈ వేదిక ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో జనగామ జిల్లాకు రాబోయేటటువంటి జిల్లా స్థాయి ప్రమాణాల్లో ఏవైతే అలసత్వం వహించి పాలకులు జనగామను విస్మరించారో ఆ స్థాయిలో మనం హక్కులు పొందేంత వరకు, మన అవకాశాలు కలిగించేంత వరకు, మన విద్యలో న్యాయమైనటువంటి వాటా దక్కేంత వరకు, జనగామకు రావేటటువంటి అన్ని సంక్షేమ పథకాల్లో అగ్రభాగాన జనగామను ఉంచి ఆ గౌరవం ఉంచిన రోజు మాత్రమే జనగామ జిల్లా వచ్చేందుకు సార్థకత, గౌరవం ఉంటుందని ఈ వేదిక తెలియజేస్తూ, నాతో పాటు అనేక కేసులతో కేసులు మీదేసుకొని అర్ధరాత్రులు కూడా జైలు గడిపి అనేక ప్రాంతాలలో తప్పించుకొని తిరుగుకుంటూ కూడా జనగామ జిల్లా ఉద్యమాన్ని నడిపించిన ప్రతి ఒక్క ఉద్యమానికి, ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క ప్రజా సంఘాల వారికి, కవులకు, కళాకారులకు మరొకసారి ఉద్యమాలు తెలియజేస్తూ, పాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై జనగామ, జై గురుమా.
Thank you, thank you.